వర్షాకాలం దృష్ట్యా పట్టణంలో పారిశుధ్య సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నామని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని డ్రైనేజీల్లో సిల్ట్ పూడికతీత పనులను మంగళవారం చేపట్టారు. బుట్టాయిగూడెం రోడ్లో జరిగిన ఈ పనులను చైర్పర్సన్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ వర్షాకాలంలో పట్టణ ప్రజలకు ఇబ్బంది తలెత్తకుండా చర్యలు తీసుకున్నామని చెప్పారు. దీనిలో భాగంగానే డ్రైనేజీల్లో పూడికతీత పనులు చేపట్టామని, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అనంతరం మున్సిపల్ కౌన్సిలర్ ఉగ్గం దుర్గాప్రసాద్ మాట్లాడుతూ పట్టణంలో పారిశుధ్య పరిస్థితులపై ప్రత్యేక దృష్టి సారించామని, దీనిలో భాగంగానే స్పెషల్ డ్రైవ్ చేపట్టామని తెలిపారు. దీనికి ప్రజలు కూడా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ రమణ, వైఎస్ఆర్సీపీ నాయకులు బత్తిన చిన్న, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డి ప్రజలందరికీ నా నమస్కారం. త్రినేత్ర హాస్పిటల్ కాడ డ్రైనేజీ పూడిపోవటం వలన ఇవాళ తీయడం జరిగింది. చాలా లోతుగా ఉంది, అది కూడా తీస్తున్నారు. వర్షాకాలంలోని ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ చేస్తామని.
ఈరోజు జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో మన గౌరవనీయులు చైర్మన్ బత్తిన నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అలాగే కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మనకి మన జంగారెడ్డిగూడెంలో ఉన్న మేజర్ డ్రైన్లు అన్నీ కూడా పూడిక తీయడం జరుగుతుంది. అదే కార్యక్రమంలో ఇవాళ త్రినేత్ర హాస్పిటల్ కాడ ఇవాళ గౌరవ చైర్మన్ గారు వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా తీవ్రంగా డ్రైనేజీలన్నీ కూడా పూడిక పూర్తిగా ఎక్కువ సిల్ట్ ఉండటం వలన దాన్ని వెంటనే తీపిచ్చి రేపొద్దున్న వర్షాకాలంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జంగారెడ్డిగూడెంలో ఉన్న అన్ని మేజర్ డ్రైన్లు కూడా తీయమని చైర్మన్ గారు ఆదేశాలు ఆదేశించడం వలన ఇవాళ ఇక్కడ ఈ వర్క్ ఇవాళ చేయడం జరుగుతుంది. అలాగే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి మేజర్ డ్రైన్లు కూడా చేసి జంగారెడ్డిగూడెంలో ఉన్న డ్రైనేజీలన్నీ కూడా పూర్తిగా శుభ్రపరుస్తాకి ఇవాళ గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ గారు ఇలా చేయడం చాలా ఆనందకరంగా తెలియజేస్తుంది.